So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, న్యూస్ న్యూస్ విషయానికి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన విషయం అండి. సో నిజామాబాద్, తెలంగాణ నిజామాబాద్ నుండి ఒక మిత్రుడు, రెగ్యులర్గా మన న్యూస్ ఫాలో అయ్యే ఒక మిత్రుడు, తన యొక్క కుమారుడి కొడుకు మ్యారేజ్ అండి. సో నాకు వెడ్డింగ్ కార్డు ఇన్ పంపించారు వాట్సాప్లో. సో బ్రో, మీ మీ అబ్బాయికి నా ఆశీర్వాదం, మన ఛానల్ తరపున లక్ష మంది ఆశీర్వాదం ఉంటుందండి. సో ఎందుకంటే నేను పెళ్ళికైతే రాలేను, నిజామాబాద్ చాలా దూరం. నేనున్న ఏరియాలో ఒక ఇరవై కిలోమీటర్ రేడియస్ అయితే నేను తప్పకుండా వచ్చేస్తాను. సో మరీ దూరం కదా బ్రో, ఏమనుకోద్దు. నన్ను గుర్తుపెట్టుకుని వెడ్డింగ్ కార్డు పంపినందుకు చాలా చాలా thank you. Okay, Kuwait విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక మహిళ కువైట్లో పనిచేసి ఇండియాకి సెలవుకు వచ్చింది కాకినాడ. అయితే సెలవుకు వచ్చిన ఆ మహిళ పైన ఆమె భర్త దాడి చేశాడండి. సో కత్తితో దాడి చేశాడు. ఆమె యొక్క చెయ్యి మణికట్టు మణికట్టు తెగిపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. చెయ్యి తీసేయాలని అన్నారంట డాక్టర్స్. మరి వాళ్ళిద్దరికి మధ్య ఆర్థికమైన సమస్యలు మరి ఇతర సమస్యలు తెలియగాని కువైట్ నుంచి ఇండియా వచ్చిన ఆ మహిళ పాపం చేయి చేయి పోగొట్టుకుంది. నెక్స్ట్ రమాదాన్ టైంలో రమాదాన్లో స్కూల్స్కి సెలవులు ప్రకటించారు. అండ్ సెలవులు అంటే ఈ స్కూల్ టైమింగ్స్ అనమాట. మార్నింగ్ తొమ్మిది నలభై నుండి మధ్యాహ్నం ఒంటి ఒంటి గంటల వరకు, అంటే వాళ్ళ పిల్లల యొక్క స్థాయిని బట్టి మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంట నలభై రెండు ఈ విధంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ కువైత్ యొక్క నేషనల్ డే సందర్భంగా ఏడు వందల ఎనభై ఒక్క మంది జైలు ఖైదీలకు క్షమాభిక్ష ప్రసాదించారు కువైట్లో. నెక్స్ట్ ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ముప్పై ముప్పై దినాల దగ్గరకు వచ్చేసిందండి. ఇరవై తొమ్మిది దినాల నాలుగు వందల యాభై పిలుసు. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇరవై ఆరు దినాల ఇరవై ఆరు దినాల ఎనిమిది వందల పిలుసు చూడండి. సో అంటే ముప్పై దినాల దగ్గరకు వచ్చేసింది go gold, twenty four carat gold అనమాట. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే రియాద్ ఎయిర్పోర్ట్లో దిగిన ఒక తెలుగు మిత్రుడు తన యొక్క రూమ్కి వెళ్ళడానికి ట్యాక్సీ ఎక్కాడు. ట్యాక్సీలో తన యొక్క పాస్పోర్టు, ఈ అకామా కార్డు అన్ని పోగొట్టుకున్నాడండి. అతని పేరు షేక్ అహ్మద్ అహ్మద్ వాలి షేక్ అహ్మద్ వాలి. సో ఇతని పాస్పోర్ట్ వివరాలు ఎవరికైనా దొరికితే ఏమైనా దొరికితే కనుక డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం తెలియచేయండి. సో పాస్పోర్ట్ పోయింది, అక్కమ్మ పోయింది అంటే చాలా ఇబ్బంది కదా. ఎవరికైనా దొరికితే కొంచెం ట్యాక్సీలో తెలియచేయండి. తర్వాత నెక్స్ట్ ఈ సౌదీలో మల్టిపుల్ ఎంట్రీ వీసాలు పద్నాలుగు దేశాలు బ్యాన్ చేశారండి. ఈ పద్నాలుగు దేశాల్లో బంగ్లాదేశ్, ఈజిప్టు, ఇండియా, పాకిస్తాన్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ అబ్దుల్ రెహమాన్ అబ్దుల్ రెహమాన్ అనే ధనవంతుడు సౌదీలో చనిపోయాడండి. చాలా ధనవంతుడు అండి ఇతను. ఇతను ఇతని యొక్క ఆస్తుల విలువ దగ్గర దగ్గరగా నాలుగు వందల ముప్పై మూడు బిలియన్ డాలర్లు అంటే ఆస్తుల విలువ. అంటే సౌదీలో ఒక ధనవంతుడు, ఇతని దగ్గర టన్ను టన్ను ఒక్క టన్ను కాదు, రెండు మూడు టన్నుల పైనే ఇతని దగ్గర బంగారం ఉందంటండి. ఎంత ధనవంతుడో చూడండి. సో తర్వాత సౌదీలో desert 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 camp camping వెళ్ళిన ఒక సౌదీ జంట భార్యాభర్తలు చనిపోయారంటండి. మరి ఏ ఇతర కారణాలు తెలియలేదు కానీ చనిపోయారంట. ఏ విషయానికి వెళ్తాం ఏ విషయానికి వెళ్తే మూడు వందల కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తున్న ఒక బైక్ బైక్ నడుపుతున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు యూఏఈలో. నెక్స్ట్ సల్మా ప్లాట్ఫామ్ ద్వారా ఏ ఏ పవర్డ్ వీసాలు, ఏ ఏ అంటే ఏ ఏ టెక్నాలజీతో వీసాలతో వీసాలు ఇష్యూ చేస్తున్నారు యూఏఈలో. అది కూడా నిమిషం వ్యవధిలోనే, కేవలం ఒక్క నిమిషంలో రెసిడెన్సీ వీసా ఇచ్చేస్తుంది. ఒక్క నిమిషంలో వీసా రెన్యూల్ అయిపోతుందంటండి. చాలా కొత్త టెక్నాలజీ అభివృద్ధి చేశారు యూఏఈలో. సో నెక్స్ట్ త్వరలో దుబాయ్ టు విజయవాడకి డైరెక్ట్ ఫ్లైట్లు రన్ అవుతాయంట కంటిన్యూగా. తర్వాత ప్రైవేట్ సెక్టర్లలో ప్రైవేట్ సెక్టర్లలో రమదాన్ వర్కింగ్ అవర్స్ తెలియజేశారు, మార్నింగ్ తొమ్మిది నుండి పన్నెండు గంటల వరకు. అదే గవర్నమెంట్ సెక్టర్లో అయితే మార్నింగ్ తొమ్మిది నుండి రెండున్నర వరకు ఉంటుంది. ఓకే, ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే మస్కట్లో శివరాత్రి సందర్భంగా శివాలయం యొక్క శివాలయం యొక్క ప్రార్థనలు టైమింగ్ చూడండి. సో పూజ పూజా కార్యక్రమాలు జరుగుతాయి, టైమింగ్ చూసుకోవచ్చు. టైమింగ్ చూసి మీరు శివాలయంకి వెళ్ళొచ్చు. So next ministry of labour వారు రమదాన్ వర్కింగ్ అవర్స్ అనౌన్స్ చేశారు. గవర్నమెంట్ సెక్టర్లలో ఐదు గంటలు మార్నింగ్ తొమ్మిది నుండి రెండు గంటల వరకు, ప్రైవేట్ సెక్టర్లో ఆరు గంటలు ఉంటాయండి. ఆరు గంటల పాటు ప్రైవేట్ సెక్టర్లో, ఐదు గంటలు గవర్నమెంట్ సెక్టర్లో. అంటే ఒక్కో దేశం ఒక్కో రూల్. ఓకే, నెక్స్ట్ వెహికల్ వెహికల్తో డ్రిఫ్టింగ్ అండి, ఇష్టానుసారంగా కార్లు నడుపుతారు రోడ్డు పైన. వెహికల్ డ్రిఫ్టింగ్ చేస్తే అటువంటి వారికి జైలు శిక్ష. ఆల్రెడీ తొంభై ఎనిమిది వెహికల్ని సీజ్ చేశారు అధికారులు. ఓకే, నెక్స్ట్ బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే రమాదాన్ టైంలో స్కూల్ టైమింగ్స్ చూసుకోవచ్చు మీరు, పక్కన డిస్ప్లే అవుతుంది స్కూల్స్ యొక్క టైమింగ్స్. ఇది డ్రైవింగ్ పనిచేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బుధవారం బుధవారంలో బుధవారం వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. నూట డెబ్బై నూట డెబ్బై బైక్స్ని అధికారులు సీజ్ చేశారు. వైలే ట్రాఫిక్ రూల్స్ వైలేషన్ చేస్తున్నారంట. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే old old Mitraz two app discontinue చేశారు. ఇప్పుడు కొత్త మిత్రాస్ టూ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. అన్ని ప్రాబ్లమ్స్కి ఒకే యాప్లో సొల్యూషన్ ఉంటుంది కొత్త మిత్రాస్ యాప్లో. నెక్స్ట్ ఇందులో లాంగ్వేజ్ మనం నచ్చిన లాంగ్వేజ్ ఎంచుకుని చూ చూసుకోవచ్చండి. ఇది ఒక కొత్త ఆప్షన్ పెట్టారు ఇందులో. నెక్స్ట్ మార్చి ఒకటి నుండి రమాదాన్ ప్రారంభమయ్యే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. So already ministry of commerce అధికారులు ఫుడ్ అవుట్లెట్స్ పైన అధికారులు చెకింగ్ చేస్తున్నారు. ప్రైజులు పెంచి అమ్మకుండా చూస్తున్నారు. వెయ్యికి పైగా ఫుడ్ ఐటమ్స్ పైన రేట్లు తగ్గించే ఏర్పాట్లు కూడా చేశారు. సో ఈ రమదాన్ కారణంగా. తర్వాత రమదాన్ టైంలో యుద్ధాల వల్ల దెబ్బతిన్న దేశాలు ఏవవుతున్నాయి, ఈ దేశాల వాళ్ళకి ఇఫ్తారీ మీల్స్ అంది అంది అందించే ఏర్పాట్లు కూడా చేయనున్నారు. తర్వాత పది అరబ్ డాలర్స్ అండి, పది అరబ్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయనుంది ఖతర్. ఎక్కడంటే ఇండియాలో. ఖతర్ అమీర్ గారు అనౌన్స్ చేశారు, పది అరబ్ డాలర్స్ ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తారంట ఖతర్ నుండి. అంటే విదేశీ ఇన్వెస్ట్మెంట్స్ మనకి ఇండియాకి వస్తున్నాయి అనమాట. సో గైస్, ఇదండి సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.